హాయ్ అండి, welcome to Devi cooking world. వేడివేడి ఇడ్లీలోని మంచి chutney అయితే చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ మెత్తని ఇడ్లీలకి మంచి రుచికరమైన chutney అయితే చేసి చూపిస్తాను చూడండి, సూపర్ ఉంటుందన్నమాట. kothimira tomato chutney సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వేడివేడి ఇడ్లీలోకి kothimira chutney అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఎలా తయారు చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు.
పెట్టుకొని కొనుక్కోవాలి. ఈరోజు kothimira టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇడ్లీల్లో chutney మాట. kothimira అయితే శుభ్రంగా కడిగేసుకొని ఇలా ముక్కల కింద కోసాను. ఇప్పుడు పెద్ద kothimira వస్తుంది కదా, అది వేపితే బాగోదని ఇలా ముక్కల కింద కట్ చేసాను అనమాట. ఇలా శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. దాంట్లోకి ఏమో 4 టమాటాలు, ఒక 6 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేస్తే బాగుంటుందని. గొంతుకు రంపు చేసింది, అందుకని గొంతుకు రావట్లేదు. కొంచెం ధనియాలు, ఓ స్పూన్ ధనియాలు, ఓ స్పూన్ ఏమో పచ్చెనపప్పు, ఓ స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక 10 ఏమో ఎల్లుల్లి రబ్బలు, ఒక ఏమో 6 ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు కొద్దిగా. ఇది ఎలా చేయాలో ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు నూనె వేసుకుందాం. పోపులు అవి వేపుకోవడం కోసం ఒక స్పూన్ నూనె వేస్తున్నాను. అది వేసుకుని వేపుతాం కదా, ఇప్పుడు వేద్దాం. టమాటాలు కోసుకుంటాయి కున్నాం కదా. సరే, టమాటాలు పచ్చిమిరకాయలు ముక్కలు కోసుకున్నాం. పచ్చిమిరకాయలు తుల్లుతాయని ఇలా మధ్యలో కోసుకున్నామట, లేకపోతే ఏపేటప్పుడు తుల్లిపోతుంటాయి పచ్చిమిరకాయలు బలంగా ఎత్తాను. ఇప్పుడైతే పోపులన్నీ వేసేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు బాగా పొడవుగా ఉన్నాయి కదా, అందుకని అలా తుంచుకొని వేసుకుంటున్నాను. పచ్చడి కారం కారంగా ఉంటేనే బాగుంటుంది, అందుకని ఎండుమిరకాయలు పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాను. ఉత్తి ఎండుమిరకాయలతో చేసుకోవచ్చు, ఉత్తి పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. నేనైతే రెండు వేస్తున్నాను, బాగుంటుంది. ఈసారి పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నారు.
ఉంది కదా, ఒక్కసారి అంతే వెల్లుల్లిపాయలు వేపకూడదు, ఇవి కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఈ వేడికి కొంచెం వేగిపోతాయి కొద్దిగా అంతే. కొంచెం పచ్చి పచ్చిగా వేసుకుంటేనే వెల్లుల్లిపాయలు బాగుంటుంది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఎక్కువ వేపకూడదు వెల్లుల్లిపాయలు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలా?
ఈసారి ఇంకా పోపులు తీసి కొత్తిమీర టమాటాలు వేపుకోవాలి కదా మరి. ఈసారి అయితే ఇంకా స్టవ్ ఆపేసుకుంటున్నాను. పోపులు ప్లేట్లోకి తీసుకుంటారు. ఏగిపోయినాయి కదా ఇవి. కొంచెం నూనె వేసుకుంటారు, ఆ నూనె అయితే సరిపోదు, కొత్తిమీర వేపుకోవాలి కదా. స్పూన్ మళ్ళీ నూనె వేసుకున్నాం కదా, మళ్ళీ స్పూన్ నూనె వేసాను. ఇప్పుడు కొత్తిమీర వేపుకుందారు. కొత్తిమీర శుభ్రంగా వేపేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు వేయాలి. కొత్తిమీర బేగ మగ్గిపోద్దిలే. కొత్తిమీర టమాటా పచ్చడి బాగుంటుంది ఇడ్లీల్లో chutney. ఈసారి టమాటాలు వేసేస్తున్నాను.
అందులోనే వేసుకోవచ్చా?
దీంట్లో వేసుకోవచ్చు, దీంట్లో మగ్గిపోతాయి.
ఉప్పు వేసుకోవాలా?
టమాటాలు వేసాను కదా, ఇప్పుడు ఉప్పు వేస్తాను. ఉప్పు వేస్తే బియ్యం మగ్గిపోతాయి. ఎవరో టేస్ట్ తగ్గట్టు అలా వేసుకోండి. కళ్ళు ఉప్పు వేసి ఇలా మూత ఎట్టేస్తే మగ్గిపోతాయి అన్నమాట. ప్లేట్ బాగుంది. టమాటాలు వేసుకున్నాం, ఉప్పు కూడా వేసుకున్నాం. ఈసారి ఇలా మూత పెట్టుకుంటారు, మగ్గిపోతుంది వేగానే.
మధ్యలో ఒక్కొక్కసారి ఇలా చెక్ చేసుకోవాలి, ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే తొందరగా ఈ టమాటాస్ అయినా కుక్ అయిపోతాయి. ఇలా కలిపేసుకొని ఈ టమాటాస్ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం.
మగ్గిపోయినా లేదు చూద్దారు. ఇంకో టమాటాలు చూసారా మగ్గిపోయింది, నూనె కూడా వదిలేసింది. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుందారు. ఈసారి అయితే స్టవ్ కట్టేసుకుందారు.
ఇలా మగ్గితే బాగుంటుంది అన్నమాట, chutney టేస్ట్గా వస్తుంది.
చల్లారాక మిక్సీ పెట్టి చూపిస్తాం.
ఈసారి మిక్సీలో వేసుకుంటున్నాం. ముందు పోపులో ఒకసారి మిక్సీ పెట్టుకుంటారు, అన్నీ కలిపి పెడితే సరిగ్గా నలగమని పెట్టేసుకున్నాం కదా. చూసారా ఇలా నలిగినాయి. ఇప్పుడు దీంట్లో టమాటాలు అవి వేసుకుంటారు. kothimira టమాటాలు వేపేసి పక్కన పెట్టుకున్నాం కదా, చల్లారిపోయిన ఇవి కూడాను, ఇది కూడా మిక్సీలో వేసుకున్నాం. చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఇది కూడా వేసుకుంటున్నాం. ఇందాకైతే టమాటాలు మగ్గబెట్టేటప్పుడు ఉప్పు వేసాను కదా, ఆ ఉప్పు సరిపోద్ది, చాలపోతే అప్పుడు వేసుకుంటారు. చింతపండు కూడా వేసుకుంటున్నాం. వాటర్ ఇంకా సరిపోతే అదే పడితే వేద్దారు, లేకపోతే లేదు. పెట్టేసుకున్నాం కదా, chutney అయితే రెడీ అయిపోయింది. చూసారా, నేను వేసిన ఉప్పు కారం అన్నీ పులుపు సరిపోని. నేను ఎలా చేసినట్టు ఒకసారి మీరు ట్రై చేయండి. kothimira టమాటా పచ్చడి ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి. గిన్నెలో తీసుకుందారు. chutney అయితే గిన్నెలో తీసుకున్నాం కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో.